Hello everyone, today recipe వచ్చి bobbari vadalu. ఎవరైనా సరే ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, చాలా టేస్టీగా ఉంటాయి. ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. ముందుగా బొబ్బరి పప్పు అలానే శనగపప్పుని టూ అవర్స్ ముందే నానబెట్టుకుని బొబ్బరి పప్పు పైన ఉన్న పొట్టు తీసుకుని కడిగి శుభ్రం చేసుకోవాలి. శనగపప్పుని కడిగి పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోని మీరు తినే స్పైసీనెస్ని బట్టి పచ్చిమిర్చి, ఇక్కడ నేను ఐదారు పచ్చిమిర్చి, ఒక అంగుళం అల్లము, ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకుని ఈ విధంగా ఫైన్గా మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిక్సీ జార్లోని ముందుగా నానబెట్టుకున్న బొబ్బరిపప్పు తీసుకుని ఈ విధంగా బరకగా మిక్సీ పెట్టుకోవాలండి. మరీ మెత్తగా కాకుండా ఈ విధంగా బరకగా మిక్సీ పెట్టుకుని పక్కన పెట్టుకోవాలి. దాంట్లో చీరికల కింద కట్ చేసుకున్న ఉల్లిపాయలు అండ్ అలానే కొత్తిమీర, కరివేపాకు. కొత్తిమీర అనేది కాస్త ఎక్కువ వేసుకోండి, టేస్టీగా ఉంటుంది. ముందుగా నానబెట్టుకున్న శనగపప్పు, పచ్చిమిర్చి పేస్టు,
రుచికి సరిపడా ఉప్పు, ఫ్లేవర్ గురించి మాత్రమే ఒక చిటికెడు గరం మసాలా పౌడర్ వేసుకుని ఇదంతా బాగా కలిసే విధంగా కలుపుకోవాలి. కలుపుకున్న తర్వాత చిన్న చిన్న ఉండల కింద తీసుకుంటూ ఈ విధంగా వడల కింద ఒత్తుకుని ఆయిల్లో వేసుకుని డీప్ ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ అనేది డీప్ ఫ్రైకి సరిపడా తీసుకుని ఆయిల్ అనేది హీట్ ఎక్కిన తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని ఒక్కొక్కటి వడల కింద వేసుకుని ఒకవైపు వేగిన తర్వాత రెండో వైపుకు వేయించుకుని గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత డిష్ అవుట్ చేసుకోవటమేనండి. దీన్ని మరీ మెత్తగా కాకుండా బరకగా రుబ్బుకుని vadalu ఒత్తుకున్నప్పుడు లావుగా కాకుండా పలచగా ఒత్తుకుని ఆయిల్లో వేసుకుంటూ స్లోగా డీప్ ఫ్రై చేసుకోవటమే. ఈ vadalu అనేవి ఆయిల్ అనేది పీల్చకుండా చాలా టేస్టీగా ఉంటాయి. డెఫినెట్గా ట్రై చేయండి. చూడండి, చల్లారేసరికి కొంచెం డార్క్ కలర్లోకి వస్తాయి. ఆయిల్ అనేది అస్సలు పీల్చలేదు, రుచి అనేది చాలా టేస్టీగా ఉంటుంది. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.